ఇటీవల కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి ఒక విషయాన్ని వెల్లడి చేశారు. రష్యాతో అదే రష్యా ఉక్రెయిన్ మధ్య వార్ నడుస్తున్నప్పటికీ వివిధ పాశ్చాత్య దేశాలు, అటు అమెరికాతో సహా అన్ని దేశాలు కూడా రష్యా మీద రకరకాల శాంక్షన్స్ విధించినప్పటికీ, అంతేకాకుండా భారత్ వంటి దేశాలకు కూడా ఆర్డర్స్ జారీ చేసే ఏకంగా ఆ దేశంతో ఎలాంటి సంబంధాలు నెరపొద్దని. కానీ భారత్ క్లియర్గా చెప్పింది, మాకు మేమేం చేయాలో తెలుసు, మా దేశానికి ఏం చేయాలో తెలుసు అని చెప్పి. అది ఓకే, అదంతా జరిగింది. అయితే ఆ రోజు అలా గనక చేయకపోయి ఉంటే ఫ్యూయల్ ధరలు ఏవైతే ఉన్నాయో ఆకాశాన్ని అంటేవి అనే విషయాన్నే హర్దీప్ సింగ్ పూరి తాజాగా మాట్లాడారు. అయితే ఎందుకు మాట్లాడారు ఆయన అలా అంటే, దానికంటే ముందు ట్రంప్ కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఏమన్నారు ఆయన? రష్యాతో కనుక వాణిజ్య సంబంధాలు నెరిపితే అక్కడి నుంచి ముడి చమురు, ముఖ్యంగా ముడి చమురు కనుక దిగుమతులు చేసుకుంటే భారత్తో సహా ఏ దేశం పైనైనా ఐదు వందల శాతం, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా ఐదు వందల శాతం టారిఫ్ విధిస్తామని చెప్పేసి ఈ పిచ్చోడు మాట్లాడుతున్నాడు. పిచ్చోడు అనక ఇంకేమనాలి అమెరికా అధ్యక్షుడు ట్రంప్ గారిని? ఎంతసేపు కూడా టారిఫ్లు విధిస్తాము, ట్యాక్సులు విధిస్తాము, అది చేస్తాం ఇది చేస్తామని బెదిరించడం తప్ప ఒక నీతి నియమావళి ఏమీ ఉండవన్నమాట. ట్రంప్ వస్తే ఈ ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆగిపోతుంది అన్నారు, తుసైపోయింది. ఇప్పుడు నోబెల్ శాంతి బహుమతి కావాలని చెప్పేసి ఏవేవో ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అటు పాకిస్తాన్ ప్రధాని చేత ఓటేయించుకున్నాడు, అది ఇజ్రాయెల్ ప్రధాని చేత, ఇంకా తప్పదు ఇజ్రాయెల్ ప్రధానికి ఓటేయించుకున్నాడు. అటు ఇరాన్ మీద మేము మామూలు దెబ్బ కొట్టలేదంటే రిపోర్ట్స్ ఏం చెబుతూ ఉన్నాయి, మీరు చేసిన దాడికి మీకే పెద్ద రంధ్రం పడింది, ఇరాన్ మరికొద్ది నెలల్లోనే తేరుకొని తన అణు సామర్థ్యాల్ని బలోపేతం చేసుకుంటుంది, అణుబాంబులను కూడా తయారు చేసేసుకుంటుంది, మీరేం చేశారు బోడీ దాడి, ఆ దాడి వలన ఫలితం శూన్యం, చిన్నగా ఏదో ఒక డిస్టర్బెన్స్ లాగా ఇరాన్కి కలిగింది తప్పితే అని మాట్లాడుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ తన వ్యక్తిగత లక్ష్యాలు లేదా ఈగోలు వాటిని సాటిస్ఫై చేసుకోవడం కోసం ట్రంప్ వ్యవహరిస్తున్నట్లుగా అనిపిస్తోంది తప్పితే ప్రత్యేకించి ఒక వ్యూహాత్మక ధోరణిలో వెళ్తున్నట్లుగా మాత్రం అనిపించట్లేదని నిపుణుల మాట.